Social మీడియాని వేదికగా చేసుకొని ఎవరైతే అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారో వారి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ ఉంది. అందులో భాగంగానే ఎంతోమందిని అరెస్టు కూడా చేయించింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీ అయినటువంటి దువ్వాడ శ్రీనివాస్, ఆయన గతంలో పవన్ కళ్యాణ్ మీద కొన్ని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆయన మీద కేసు నమోదవడం, ఆ కేసులో ఈరోజు ఆయన టెక్కలి పోలీసుల విచారణకు హాజరైనటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుందనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీడియాని అలాగే సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఎవరైతే అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతున్నారో వారి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఉక్కుపాదం మోపుతూ ఉంది, వారిని అరెస్ట్ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే దువ్వాడ శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలకు గాను ఆయన మీద కేసు నమోదవడం, ఆ కేసు తాలూకు ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ గారు టెక్కలి పోలీసు విచారణలో ఆయన హాజరైనటువంటి నేపథ్యంలో ఈ కేసులో ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
అంటే మనం గతంలో చెప్పినట్టుగా కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, వీళ్ళేమీ కేసులు పెట్టరు, వీళ్ళేమీ అసలు ఏమీ చెయ్యరు అన్న ఒక అపవాదం ఏదైతే ఉందో దానికి ఎప్పుడు తెరపడింది? ఏ రోజైతే పవన్ కళ్యాణ్ ఆగ్రహావేశాలతో ఊగిపోయి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయరా, వాళ్ళని పట్టించుకోరా అని అడిగారు. ఎందుకంటే మనకు తెలుసు విషయం, వాళ్ళ అమ్మాయిల గురించి అసభ్యంగా మాట్లాడటం కావచ్చు, పోస్టులు పెట్టడం కావచ్చు, ఇవన్నీ జరిగాయి, చాలామంది మీద జరిగాయి ఆ రకంగా. అంటే వైసీపీ హయాంలో వాళ్ళు రెచ్చిపోయారు. ఈరోజు బోరుగడ్డ అనిల్ కుమార్ ఎవడైతే ఉన్నాడో హ్యాపీగా బిర్యానీ తింటున్నాడు కదా ఎక్కడ జైల్లో కూర్చుని.
అనిల్ కుమార్
సో వీళ్ళందరూ
అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఎవరైతే ప్రతిపక్ష నాయకుల మీద, ఇతర పార్టీల నాయకుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టిన వారు ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బోరుగడ్డ అనిల్ కుమార్ గారు, అలాగే వర్రా రవీంద్రారెడ్డి, ఇలా ఒకరి తర్వాత ఒకరు అరెస్ట్ అవుతూ వస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఈయన కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఆ నేపథ్యంలో ఆయన మీద కేసు నమోదవడం, ఈరోజు ఆయన పోలీసులు విచారణకు వెళ్ళడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఏంటి ఒకరి తర్వాత ఒకరు ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నవారు ఉన్నారో వారి మీద నిజంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకునేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీన్ని ఎలా చూడాలి?
అంటే జూలు విదిలించింది అంటారు కదా, సింహం జూలు విదిలించింది అన్నట్టుగా ఈరోజు తెలుగుదేశం కూటమి పూర్తిగా అంటే ఇంకా దీని మీద ఒక సీరియస్గా వెళ్ళిపోతుంది.
ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క అమరావతి కన్స్ట్రక్షన్, ఓ పక్క పోలవరం నడుస్తూ ఉంటే ఇప్పుడు కరెక్ట్గా సమయం చూసి వాళ్ళు ఈ అరెస్టుల పర్వం మొదలుపెట్టారు. అంటే ఎందుకు పనికిరారు వీళ్ళు, వీళ్ళు ఏమీ చేయలేరు అని ఒక భావనలో ఉన్న ప్రతిపక్షానికి, ప్రతిపక్షం కాని ప్రతిపక్షానికి ఈరోజు చుక్కలు చూపించడానికి రెడీ అయ్యారు. ఈరోజు వాళ్ళు ఊహించని విధంగా జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి అంటే వైసీపీ ఏదైతే ఉందో వాళ్ళు ఇదంతా కూడా వాళ్ళు ఊహించలా, ఇంత తొందరగా రియాక్షన్ ఉంటుందని కానీ, ఈ రకంగా వాళ్ళు అరెస్ట్ అవుతారని కానీ వాళ్ళు ఊహించలా. వాళ్ళ ఊహకు అందని విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళ విధానాలు ఏంటో చూపిస్తోంది, వాళ్ళు ఏ రకంగా రియాక్ట్ అవుతారో చూపిస్తోంది.
ఓకే.
అంటే సోషల్ మీడియా అనేది ఒక చిన్న విషయం కాదు, మనకు తెలుసు. సోషల్ మీడియాలో పెట్టే పోస్టులకి అంటే ఎంత అది వేగంగా వెళ్తుంది, స్ప్రెడ్ అవుతుంది, ఏ రకంగా ప్రజల మనోభావాల మీద దాని ప్రభావం చూపిస్తుంది అందరికీ తెలుసు. ఈరోజు ఎవరైనా దేన్ని నమ్ముతున్నారు? సోషల్ మీడియాని. ఇంకా దేన్ని వాళ్ళు ఈవెన్ పేపర్ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళాయి చెప్పాలంటే.
duvvada Srinivas గారు ఈరోజు టెక్కలి పోలీసుల ఆధ్వర్యంలో విచారణకి హాజరైనటువంటి నేపథ్యంలో ఆయన విచారణకి సహకరించేటువంటి పరిస్థితులు ఉన్నాయా? ఆయన విచారణలో ఏం చెప్పేటువంటి అవకాశం ఉంది? అసలు ఆయన గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే మీరు చూసారు, మాధురి గారు కూడా దీని మీద ఆ మధ్య వ్యాఖ్యలు చేసింది. తర్వాత వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చింది ఆవిడ, ఒక కార్యకర్తగా ఇస్తున్నాను ఏదో చెప్పింది ఆవిడ. ఈరోజు అతనితో పాటు దువ్వాడ శ్రీనివాస్తో పాటు ఆ మాధురి అన్నవాడు కూడా వెళ్ళింది. మరి ఏ రకంగా వెళ్ళిందో మనకు తెలియదు, అంటే ఏ హోదాలో వెళ్ళిందో అది మనం అంటున్నాం. అంటే కార్యకర్తగా వెళ్ళారా వేరే రకంగా వెళ్ళారా మనకు సంబంధం లేదు, మనకు తెలియదు కూడా. కాకపోతే ఏంటంటే సహకరించి తీరాలి. మీరు ఎదురు తిరుగుతానంటే 41A నోటీసులు ఇచ్చారు, వెళ్ళి అక్కడ మాట్లాడాలి కదా. ఇప్పుడు మీరు ఏ నోటీసులు ఇవ్వకుండానే చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసి 53 రోజులు పెట్టగలిగినప్పుడు ఎటువంటి కేసులు చూపించకుండా ఇదేం పెద్ద విషయమా? 41A notice ఇచ్చినప్పుడు వెళ్తారు, అరెస్ట్ అయితే మీరు బెయిల్ మీద వస్తారేమో మనకు తెలియదు. అంటే ఆ కేసు సీరియస్నెస్ని బట్టి ఉంటుంది అది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి, ఆయన భార్యల గురించి మాట్లాడే హక్కు వీళ్ళు ఎవరికీ లేదు కదండి. అసలు ఆడవాళ్ళని తీసుకొచ్చే కానీ ఎక్కడో ఇంట్లో ఉండే ఆడవాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ భార్యల పేర్లు తీసుకురావటం అనేది మాత్రం ఎవరు కూడా ఒప్పుకోం, మనం కూడా ఒప్పుకోం అలాంటివి. సో ఇట్లాంటి వాటికి ఒక కఠిన చట్టాలు తీసుకురండి అని మనం చెప్తున్నాం. ఇవాళ దువ్వాడ శ్రీనివాస్ దీన్ని ఎదుర్కొని తీరాలి. కాదు కూడదు అంటే జైల్లో కూర్చోవెళ్ళి నువ్వు సహకరించనన్నావు అనుకో, బయట పోస్ట్ చేసి మీరు జైల్లో పడేయాలంతే. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇంకొకళ్ళు మళ్ళీ ఇలా చేయకుండా ఉండేదానికి వాళ్ళకి ఆ భయం తెలియాలి. నన్ను అడిగితే భయం లేకపోతే మనిషి తప్పులు చేసుకుంటూనే వెళ్తాడండి. కాబట్టి దీనికి ఒక పులి స్టాప్ అనేది పెట్టాలి అంటే ఖచ్చితంగా అరెస్టులు జరగాలి, జరిగి తీరాలి కూడా. ఈ విషయంలో మాత్రం అసలు తెలుగుదేశం కూటమి తగ్గకూడదు, అంటే వెనకంజ వేయకూడదని మనం చెప్తున్నాం.
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి వివాహాల గురించి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు కూడా తన భార్యను పక్కన పెట్టి వేరే మహిళతో ఆయన సహజీవనం చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టు? మీరు కొన్ని వ్యాఖ్యలు చేసే ముందు మీరు కరెక్ట్గా ఉండి వ్యాఖ్యలు చేస్తే బాగుండు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు చెప్పినట్టుగా విడాకులు ఇచ్చాక చేసుకున్నాడు ఆయన. కానీ ఈయన మీరు చెప్పినట్టు భార్య అక్కడ ఒక పక్క ధర్నా చేస్తుంటే ఇంకొక మహిళతో ఉండడమే కాకుండా 2 కోట్ల విలువ చేసే ఇల్లు ఆవిడ పేరున పెట్టి, అంతకుముందు దాన్ని ఆఫీస్ చేసి వైసీపీ కార్యాలయంగా మార్చి ఇట్లా రకరకాలుగా ఆయన నాటకాలు ఆడాడు. తిరుమల వెళ్ళి అక్కడ వాళ్ళు ఫోటోషూట్ చేసుకుని అక్కడ తప్పిదాలు చాలా చేశాడు కదా. ఈరోజు మీరు అన్నట్టుగా నువ్వు భార్యకు విడాకులు ఇచ్చి నువ్వెవరైనా చేసుకో, దాని గురించి ఎవడూ మాట్లాడు. కానీ భార్య కూతుళ్ళను వదిలేసి నువ్వు పెళ్ళయ్యే ఆవిడకి భర్త ఉండి పిల్లలు ఉండగా, అంతకుముందు ఏమంది, నా పిల్లలు ఏమనుకుంటారు దీని గురించి, మీరందరూ ఇలా మాట్లాడుతున్నారన్న మనిషి, నా పిల్లలకి తెలుసు, నా పిల్లలు మా అమ్మ వాళ్ళ సంరక్షణలో ఉన్నారు, నేనేమో ఇతన్ని మేమిద్దరం చాలా ఇష్టపడుతున్నాం, రకరకాల కమెంట్స్ చేసింది ఆవిడ. దీన్ని ముందు దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి దీనికి సమాధానం ఇవ్వాలి. మరి నువ్వు ఎదుటి మనిషిని అన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు ఈరోజు? నువ్వు చేసింది తప్పిదమే కదా, మరి నువ్వు ఎట్లా ఎదురు వాళ్ళని కమెంట్ చేస్తావు? పైగా ఎన్టీఆర్తో పోల్చుకున్నాడు, లక్ష్మీపార్వతితో పోల్చుకున్నాడు. ఎన్టీఆర్ పెళ్లి చేసుకున్నాడు లక్ష్మీపార్వతిని, ఇష్టమో కష్టమో నిష్ఠూరమో అది పక్కన పెడితే తాళి కట్టాడుగా అందరి ముందు ఆయన. కానీ నువ్వేం చేస్తున్నావు? కాబట్టి నువ్వు అనే ముందు ఆలోచించుకో అంటున్నాం. ఏది ఏమని వాళ్ళు దువ్వాడ శ్రీనివాస్ చేసింది ఖచ్చితంగా తప్పు, నెంబర్ 1. నెంబర్ 2, ఆయన ఇవాళ వివరణ ఇచ్చుకోవాలి. వివరణ ఇచ్చుకున్నాక కూడా ఆయన వదిలేయకూడదని మనం చెప్తున్నాం. ఎందుకంటే ఇది మిగతా వాళ్ళకు ఒక ఉదాహరణ కావాలి. రేపొద్దున మళ్ళీ నోర్లు ఎత్తకుండా, ఏ ఆడవాళ్ళని వీళ్ళు విమర్శించకుండా, ఎటువంటి చెడ్డ మాటలు మాట్లాడకుండా ఉండడానికి ఇది ఒక తార్కాణం కావాలంటున్నాం.
ఓకే అండి, thank you so much.